నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ tomato అలాగే palli పుదీనా pachhadi. మనకి ఇది రైస్లోకే కాదు, దోశ, ఇడ్లీ, ఊతప్పం, బోండాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషను. palli ఉంటే చాలు tomato chutney టేస్ట్ చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇందులో కొద్దిపాటి నువ్వులు కూడా పడినాయి కాబట్టి మంచి కాల్షియం కూడా మనకు అందుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో వీడియో చేస్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ tomato అలాగే palli pachhadi కోసం నేను ఇక్కడ టమాటాలు తీసుకున్నానండి పావు కేజీ, అలాగే పచ్చిమిరపకాయలు 7-8 వరకు తీసుకున్నాను. దీంట్లోకి పుదీనా తీసుకున్నాను ఒక పావు కప్ వరకు, అలాగే పల్లీలు 2 టేబుల్ స్పూన్స్, నువ్వులు 1 స్పూన్ వరకు, కొంచెం కరివేపాకు. నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను వీటిని. 2 నిమిషాల తర్వాత వీటితో పాటుగానే పల్లీలు అలాగే నువ్వులు కూడా వేస్తున్నాను. దీంతో పాటుగా కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి వీటన్నిటిని వేయించుకుంటున్నానండి. ఇప్పుడు పుదీనా కూడా వేసేస్తున్నాను. 2 నిమిషాలు మూత పెట్టి వేయించుకుంటున్నాను. ఇక్కడ 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, అన్ని పల్లీలన్నీ వేగిపోయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇవి కొంచెం ఆరనిస్తున్నాను. ఈ లోపల tomato వేయించేసుకుంటున్నాను. ఇక్కడ tomato వేయించుకోవడానికి కూడా నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత tomato మొత్తం వేసేసుకుంటున్నాను. tomato ఒకసారి కలిపి మూత పెట్టేస్తున్నాను. సాల్ట్ వేయట్లేదండి, సాల్ట్ వేస్తే నీరు ఎక్కువ వచ్చేస్తుంది. మెత్తగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ ఉడికిస్తున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ tomato ఇంకా నీరంతా వచ్చేసింది. కొంచెం నీరంతా డ్రై అయిపోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను 2-3 నిమిషాల పాటు.
2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను, కొద్దిగా ఆరపెడుతున్నాను వీటిని. ఇక్కడైతే మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే పచ్చిమిరపకాయలు, నువ్వులు వేసి వేయించుకుంటున్నాను. ఇందులోకి వేయించి పెట్టుకున్నవి మొత్తం వేసుకున్నానండి. ఉల్లి మిక్సీ జార్లోకి టమాటాలు కాకుండా మిగిలినవి మొత్తం వేసేసుకున్నాను. వేయించి పెట్టుకున్నవి ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. అలాగే ఒక 2 రెమ్మలు చింతపండు, దీంతో పాటుగా సాల్ట్, రుచికి తగినట్లుగా సాల్ట్ ఇక్కడే వేసేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను వీటిని. ఇక్కడ చూడండి, ఇదంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందులోనే వేయించి పెట్టుకున్న tomato కూడా వేస్తున్నాను. ఇప్పుడు tomato కూడా వేసిన తర్వాత ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, tomato పుదీనా పల్లీ పచ్చడి రెడీ అయిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, tomato పల్లీ పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే కొంచెం తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ తాలింపుని స్కిప్ చేసుకున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇలా చేసుకుంటే చాలు, మనకి రైస్లోకి అలాగే దోశల్లోకి ఇడ్లీల్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే like చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.